గద్దరన్న లాంటి వాళ్ళ యొక్క భావాలేంటి, ఆలోచనలేంటి, వాళ్ళ మాటల్ని పాటల్ని వింటే పాలకులు దొరలు ఎందుకు ఉరికి పడతారు, ఎందుకని అణచివేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తారు. అణచివేయాలని కాదు, ఈ భూమి మీద లేకుండా చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తారు. ఎందుకు, ఏంటి కారణం అంటే వందల కొద్ది వేల కొద్ది ఎకరాల భూములు చాలా కొద్ది మంది చేతులు ఉండేటి. విష్ణు రామచంద్రారెడ్డి లాంటి వాడికి నలభై వేల ఎకరాల భూమి ఉండేది. తపాల్పూర్ భూస్వాములకు ఆరు వేల ఎకరాల భూమి ఉండేది. మందమర్రి మాధవరావు లాంటి వాళ్లకు పదివేల ఎకరాల భూమి ఉండేది. విషయం చెప్తే చాలా పెద్దగా ఉంటుంది. గడులు కట్టుకొని కోట గోడల మధ్యలో ఉంటూ వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే చట్టం, ఎంత పన్ను కట్టాలా వాళ్ళు నిర్ణయించ నిర్ణయిస్తారు. ఇక్కడికి వచ్చి నైజాం నవాబు లాంటి వాళ్లకు కప్పం చెల్లిస్తే చాలు, వెట్టి చాకిరి. నీ ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేదు, దొర పిలిచిందంటే పోవాల్సిందే, అక్కడ పని చేయాల్సిందే. ఒకప్పుడు దొర కసరం పోతా ఉంటే, బండి పోతా ఉంటే బండి మీద ఎంత వేగంగా పోతుందో అంతకంటే వేగంగా పరిగెత్తుకుంటూ పోవాల మనిషి. దమ్మచ్చి చచ్చిపోయినా కూడా పర్వాలేదు. ఇది పరిస్థితి. ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఏంటంటే ఆడవాళ్లకు ఆడపిల్లలకు ఎటువంటి రక్షణ ఉండేది కాదు. ఒక అమ్మాయి పెద్ద మనిషి అయిందనంటే, దొరక తెలిసింది, దొర కళ్ళల్లో పడ్డది అంటే అమ్మాయి బతుకు బుగ్గి అనేటువంటి ఒక పరిస్థితులు. తండ్రి ఏం చేయలేడు, తల్లి ఏం చేయలేడు, ఎవరేం చేయలేరు. అడవులు, భూములు, గనులు ప్రతి ఒక్కటి కూడా ఇవాళ ఇలాంటి ఒక దోపిడీదారుల చేతి రూపంలో ఉండే పరిస్థితి. దానికి వ్యతిరేకంగానే ఒకప్పుడు తెలంగాణ సాయుధ పోరాటం అనేది ప్రారంభమైంది. తెలంగాణ సాయుధ పోరాటం వెట్టి చాకిరీ వ్యతిరేకంగా, దున్నుకునే హక్కు కోసం, కౌలుదారుల మీద దౌర్జన్యాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం, దొరల దౌర్జన్యాలు పోవాలనే పోరాటం అది. వివరాల్లోకి నేను పోను, కానీ ఒక్క సంగతి చెప్పేసి మళ్ళీ వేరే విషయానికి వస్తాను. ఎంతటి మోసం అంటే తెలంగాణలో సెవెంటీన్త్ సెప్టెంబర్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్కు తెలంగాణలో నైజాం ప్రభుత్వం వాళ్ళు వచ్చేసి, ఇక్కడ ఢిల్లీ ప్రభుత్వం వచ్చేసి నైజాం ప్రభుత్వాన్ని వశం చేసుకున్నారు. ఏం ఒప్పందం జరిగింది అది వేరే విషయం. నైజాం నవాబు భూములు తీసుకున్నారా? తీసుకోలే. నైజాం నవాబు బంగారం తీసుకున్నారా? తీసుకోలే. దొరల భూములు తీసుకున్నారా? తీసుకోలే.
అది పైపెచ్చు నైజాం నవాబును రామ రాజప్రముఖ నిర్ణయం చేసి సంవత్సరానికి నలభై లక్ష నలభై లక్షల రూపాయల రాజభరణం ఇవ్వడం జరిగింది. అక్కడ జరిగింది ఏంటి అని అంటే, అప్పటికి ఇప్పటికి జరుగుతున్న మోసం గురించి మీకు చెప్పడానికి కోసం ఈ ఉదాహరణ చెప్తున్నా. సెప్టెంబర్ పది పన్నెండు వరకు పద్నాలుగు వరకు కూడా పైజామాలు వేసుకొని, షెర్వాణీలు వేసుకొని, కుచ్చుటోపి పెట్టుకొని ఆదబడితే అన్నటువంటి దొరలందరూ కూడా తెల్లారితే గాంధీ టోపీ పెట్టుకొని, నెహ్రూ షర్ట్ వేసుకొని, ధోతి కట్టుకొని మహాత్మా గాంధీకి జై అన్నారు. నిన్నటిదాకా ప్రజలు దోచుకున్నటువంటి వాడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, ఎంపీ టికెట్ ఇచ్చారు, మళ్ళీ వాడే పాలకులైనటువంటి ఒక పరిస్థితి. స్వతంత్రం వచ్చిన తర్వాత మారిందా పరిస్థితి? పేదవాడికి భూములు వచ్చినాయా? దోపిడీ ఆగిందా? ఎక్కడా లేదు పరిస్థితి. భూ సంస్కరణలు వేస్తాన్నారు, ఎంతవరకు వచ్చింది, ఏమొచ్చింది, ఎక్కడ పోయింది అనేది అంత చరిత్రకు తెలుసు. ఈ జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా, అక్రమాలకు వ్యతిరేకంగా మనిషి స్వేచ్ఛగా బతకాలని కోరుకున్నది అదే భావన, గద్దర్ లాంటి వాళ్ళ భావన. గద్దర్ కోరుకున్నదేంటి? ఆకలితో చావకూడదని మనుషులు. గద్దర్ కోరుకున్నదేంటి? వెట్టి చాకరి కాకూడదని. గద్దరు కోరుకున్నదేంటిది? దొరల దౌర్జన్యాలకు ఆడపిల్లలు బలి కావద్దని చెప్పేసి కోరుకున్నాడు. గద్దరు కోరుకున్నదేంటిది? గద్దర్ లాంటి వాళ్ళు ఈ సమాజం మార్పు రావాలా, దోపిడీ లేని సమాజం రావాలని చెప్పేసి కోరుకున్నారు. అది భావన వాళ్ళు. అడవుల్లో ఉండే గనులు కానీ, అక్కడ ఉండేటటువంటి ఒక సంపద కానీ, నేచురల్ సంపద అది ప్రజలకు చెందాలని చెప్పేసి కోరుకున్నారు. గద్దర్ కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, ఒకటే ఒక లక్ష్యం, పరిశ్రమలు జాతీయం కావాలా, భూములు జాతీయం కావాలా, ప్రజల రాజ్యం కావాలా, ప్రజాస్వామ్యం అంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి ఒక రాజ్యం కావాలా. కానీ ప్రజాస్వామ్యం పేరు మీద జరుగుతున్న పరిస్థితి ఏంటిది అంటే, డబ్బులు నోడు ఎమ్మెల్యే అవుతున్నాడు, డబ్బులు నోడు ఎంపీ అవుతున్నాడు, దోచుకున్నప్పుడు మరింత దోచుకుంటున్నాడు. ఈ ఈ యొక్క దోపిడీకి వ్యతిరేకంగా ఎత్తింది అది భావ భావం. వాళ్ళ భావం ఏంటి? ఏ భావాన్ని వ్యక్తం చేయాలనుకున్నారు? ఏ భావాన్ని చెప్పాలనుకున్నారు? ఏ భావంతో ప్రజలను చైతన్యవంతులు చేయాలనుకున్నారు? ఏ ఆలోచనలు ప్రజలకు తీసుకోవాలనుకుంటున్నారు? ఎలాంటి సమాజం రావాలనుకున్నారు? అందరికీ విద్య రావాలా, అందరికీ ఉచిత విద్య రావాలా, కార్పొరేట్ దోపిడీ కాదు. అందరికీ ఉచిత వైద్యం రావాలా, కార్పొరేట్ వైద్యం కాదు. రాజ్యాధికారం ప్రజలకు చెందాలా, సంపద ప్రజలకు చెందాలా. ఉత్పత్తి ఇవాళ ప్రొఫెసర్ ఐలయ్య గారు చెప్పినట్లు ఉత్పత్తి సమాజం కోసం జరగాల, ఉత్పత్తి సమాజ అవసరాల కోసం జరగాల, ఉత్పత్తి యొక్క పంపిణీ కూడా ప్రజల కోసం జరగాల.
ఏ మనువాదం పేరుతోనైతే వందల సంవత్సరాలుగా, వేల సంవత్సరాలుగా శూద్రులని విద్యకు దూరం చేసినారో, బానిసలు చేసినారో, నీ కర్మ అని చెప్పేసి ప్రజలందరినీ కూడా చైతన్యం లేకుండా చేసినారో, పోరాటాలకు దూరం చేయడానికి ప్రయత్నం చేసినారో, ఆ భావానికి వ్యతిరేకంగా పోరాటం జరిగినటువంటి సమస్య. ఈ భావాలని ఎప్పుడైతే పాట రూపంగా వ్యక్తం చేసినారో, ఈ భావాలను ఎప్పుడైతే వ్యాసాల రూపంగా వ్యక్తం చేసినారో, ఈ భావాలను ఎప్పుడైతే సభల రూపంగా వ్యక్తం చేసినారో ప్రజలకు తెలివస్తుందేమో, ప్రజలు చైతన్యవంతులు అవుతారేమో, ఈ దళితులు, ఈ బీసీలు, ఈ ఎస్టీలు, ఈ అణగారిన వర్గాల వాళ్ళు, ఈ కూలీలు తిరగబడి వాళ్ళ రాజ్యం కావాలని కోరుకుంటారేమో అని చెప్పేసి పాలకులకు భయం. పాలకులకున్న భయం ఏంటిది? కార్పొరేట్ దవాఖానలు పోతాయి. పాలకుల భయం ఏంటిది? కార్పొరేట్ కాలేజీలు పోతాయి, కార్పొరేట్ యూనివర్సిటీలు పోతాయి, కల్తీ వ్యాపారం పోతుంది, దొంగ వ్యాపారం పోతుంది. ఇది పాలకులకు ఇక్కడ ఉండేటటువంటి ఒక విప్లవకారులకు ఉన్నటువంటి ఒక మెయిన్ సమస్య. అది ఏ భావాలు వీళ్ళు వ్యక్తం చేయాలనుకున్నారు, వాళ్ళు ఏ భావాలు అణచాలనుకున్నారు, అణచడానికి ఏమైనా చేసినారు, అణచడానికి ఏమైనా చేశారు. పట్టుకపోయి అడవిలో కాల్ అంటే నిర్దాక్షిణ్యంగా కాల్పులు కాల్చి కూడా చంపేసినటువంటి ఒక పరిస్థితులు. పోలీస్ స్టేషన్లో పెట్టి వారాల వారాల తరబడి కాలు చేతులు ఇరగ్గొట్టి రక్తం వచ్చిందాక కొట్టినటువంటి ఒక సంఘటనలు ఎన్ని ఉన్నాయి. ఎక్కడుంది ప్రజాస్వామ్యం? ఎక్కడుంది జీవించే హక్కు? ఎక్కడుంది మానవ హక్కులు? పైకి చెప్పడానికే పైకి చెప్పడానికే ప్రాక్టికల్గా ఎక్కడ లేదు. ఇవన్నీ అనుభవించిన తర్వాతనే ఈ సమాజం మారాలని చెప్పేసి కోరుకున్నారు వాళ్ళు. ఒక విప్లవకారుడిగా మారడం, సమాజాన్ని మార్చాలని చెప్పేసి కోరుకోవడం ఒక ఎత్తు, పెళ్లి కాకుండా ఉన్నటువంటి యువకులు అలాంటి నిర్ణయం తీసుకోవడం ఒక ఎత్తు. కానీ పెళ్లి అనే వ్యక్తి, భార్య ఉన్నటువంటి వ్యక్తి, కొడుకులు ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఉద్యోగం చేస్తున్న వ్యక్తి, బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి తన ఉద్యోగాన్ని వదిలిపెట్టి కుటుంబం ఏమైనా పర్వాలేదు, భార్య ఏమైనా పర్వాలేదు, పిల్లలు ఏమైనా పర్వాలేదు అని చెప్పేసి ముందుకు నడిచాడే, అది గద్దార్, అది గద్దార్. నిన్ను చంపుతాం చంపుతామని చెప్తే భయపడి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. ఏదైనా పదవి ఇస్తామంటే ఇవాళ బూట్లు నాకడానికి పోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాని లోపల పదవుల కోసం పోయి పోయిన సంఘటన కాదు, లేకపోతే ఇంకేదో చేయాలనుకున్న సంఘటన కాదు. చంపుతాను అంటే భయపెట్టకుండా కూడా అదే బాటలో నడిచినటువంటి ఒక వ్యక్తి గద్దార్. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఏంటంటే మిత్రులారా, సమాజంలో జరుగుతున్నటువంటి ఒక నిజమైనటువంటి మార్పు ఏంటిది?
ఆయన ఎక్కడైనా విభేదించాడు, లేదా కొంతమంది విప్లవకారులతో విభేదించాడు, లేదా ఒక నూతన సమాజం రావాలని కోరుకున్నాడంటే ఎక్కడైతే కుల వివక్షత ఉన్నదో, ఎక్కడైతే అణగారిన వర్గాలు ఇంకా అణచివేయబడుతున్నారో, ఇంకా మనువాదం ఎక్కడైతే ఇంకా తలెత్తుతున్నదో అలాంటి మనువాదానికి వ్యతిరేకంగా కూడా పోరాడాలా అని చెప్పేసినటువంటి ఒక నీలి జెండా పట్టుకునేటువంటి వ్యక్తి గద్దార్ అనే విషయాన్ని మనం గడుచుకున్నాం. నీల్ ఔర్ లాల్ లాల్ జెండా ఇవి రెండు కలిపి ముందుకు పోతేనే భారతదేశానికి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి నమ్మినటువంటి వ్యక్తి గద్దార్. కాబట్టి మనం మన సమాజం లోపల మేం కోరుతున్నది ఏంటంటే, లేక మిగతా వాళ్ళు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఒక నూతన సమాజం రావాలా, ఒక గొప్ప సమాజం రావాలా, మానవత్వం ఉన్న సమాజం రావాలా, మంచితనం ఉన్న సమాజం రావాలా, దోపిడీ లేని సమాజం రావాలా, మోసం లేని సమాజం రావాలా, కల్తీ లేని సమాజం రావాలా, అందరి బిడ్డలకు విద్య దొరికే సమాజం రావాలా, అందరి ప్రతి వ్యక్తికి ఉచిత వైద్యం దొరికే సమాజం రావాలా, వాస్తవంగా ఎవరు దున్నుతున్నారో వాళ్ళకి భూమి మీద హక్కులు ఉండేటువంటి సమాజం రావాలా, పరిశ్రమల్లో పనిచేసేటటువంటి వాళ్ళ పరిశ్రమలు యజమానులు అయ్యేటువంటి సమాజం రావాలా, పంపకము, ఉత్పత్తి, రవాణా సమాజం కోసం జరగాల, అదాని కోసం కాదు, అంబానీ కోసం కాదు, లేకపోతే కాంట్రాక్టర్ల కోసం కాదు, కోట్ల కొద్ది లక్షల కొద్ది దోచుకునేటటువంటి మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళ కోసం కాదు, రామేశ్వరరావు కాంట్రాక్టర్ లాంటి వాళ్ళ కోసం కాదు, ఒక మంచి సమాజం కోసం రావాలి. ఈ రోజు ఎవరైతే నీతి నిజాయితీ అని చెప్తున్నాడో, గత పది రోజుల్లో ఒక నెల రోజుల్లో ఎంతమంది అవినీతి పనులను చేర్చుకున్నారో, ఎంతమంది అవినీతి వల్ల ఎలక్ట్రల్ బాండ్స్ కింద వందల వేల కోట్ల రూపాయలు సంపాదించారో, అది అది అసలు కరప్షన్. ఆ కరప్షన్ గురించి ఎవరు మాట్లాడతలేడు. అట్లా మాట్లాడటమే అది మా భావాలు. ఈ భావాలని అణిచివేసేటటువంటి ప్రభుత్వమే అణిచివేత భావాలను అణిచివేసడానికి చేసేటువంటి ప్రయత్నం. కాబట్టి మిత్రులారా, అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో పలివల భారతదేశం ఉన్నది. చాలా అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి. ఒక మనువాద శక్తులు పూర్తిగా సమాజాన్ని ఒక దోపిడి భావజాలంతో నింపేటటువంటి వాళ్ళు, కులాల పేరు మీద, మతం పేరు మీద విద్వేషాన్ని రెచ్చగొట్టేటటువంటి వాళ్ళు, పూర్తిగా ఈ దేశాన్ని దోచుకుంటున్నటువంటి అదాని, అంబానీ లాంటి వాళ్ళ ఏజెంట్లు ఇవాళ పైన కూర్చొని రామ్నామ్ చెప్పిన పరాయిమాల అనేటువంటి వాళ్ళు చేస్తా ఉన్నారు. ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ఒక విధానాన్ని మనం రక్షించుకోవాలి. ఎందుకనంటే ఎందుకనంటే ఏ నేరం చేయకపోయినా కూడా కేసులు పెడతా ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి వ్యక్తిని తీసుకెళ్లి ఏ సాక్ష్యం లేకుండా, ఏ ఆధారం లేకుండా ఇవాళ జైలు లోపల పెట్టి ఇవాళ బెయిల్ కూడా వచ్చే పరిస్థితి లేదు.
ఇది వీళ్ళే మళ్ళీ అధికారంలోకి వస్తే ఏం జరుగుతుంది? నా అభిప్రాయంలో, నా అంచనాలో ఇలాంటి మీటింగ్లు పెట్టుకోవడానికి కూడా ఛాన్స్ ఉండదు మళ్ళీ ఈ మోడీ లాంటి వాళ్ళు కనుక అధికారంలోకి వస్తే. కాబట్టి మిత్రులారా, గద్దర్ ఈ యొక్క సభ సందర్భంగా మనం ఒక శపథం చేయాల్సిన అవసరం ఉంది, మనం ఒక కంకణం కట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ భావాలను మరింత ముందుకు తీసుకొని పోవాలా, ఆ భావాలను మరింత పరిపుష్టం చేయాలా, వర్గ చైతన్యం తీసుకోవాలా, ఎక్కడ దోపిడీ గురవుతున్న విషయం తెలవాలా, నిరుద్యోగం ఎందుకుందో తెలవాలా, ఆకలి చావుడు ఎందుకున్నదో తెలియాలా, రైతులు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారో తెలియాలా, డిగ్రీల మీద డిగ్రీలు సంపాదించి కూడా రోడ్ల మీద నిరుద్యోగులు తిరుగుతున్నారే, ఎందుకు తిరుగుతున్నారనే విషయం తెలుసుకోవాలా. ఈ దేశంలో సంపద ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, లక్ష కాదు, పది లక్షలు కాదు, కోటి కాదు, పది కోట్లు కాదు, అరవై లక్షల కోట్లు, ఎనభై లక్షల కోట్లు బ్లాక్ మనీ ఉందని సాక్షాత్ ప్రధానమంత్రి ఉన్నటువంటి వాడు చెప్పాడే, నేను బయటకు తీసుకొస్తాను. ఎక్కడ తీసుకొచ్చావు నాయనా? ఎక్కడొచ్చింది బ్లాక్ మనీ బయటకు? ఎవరి ప్రతినిధి నువ్వు? అధికారం ఉన్నటువంటి వాళ్ళు ఏ వర్గం ప్రతినిధిలో మనం తెలుసుకోవాలా, ఏ వర్గ ప్రయోజనాల కోసం వాళ్ళు పనిచేస్తున్నారో తెలుసుకోవాలా, ఏ కులాల ప్రయోజనం కోసం వాళ్ళు పనిచేస్తున్నారో తెలుసుకోవాలా, ఏ దోపిడీ సమాజం కొనసాగించాలని ప్రయత్నం చేసి అది మనం తెలుసుకోవాలా. ఆ తెలుసుకునేటటువంటి ఒక క్రమంలోనే గద్దర్ యొక్క ఆలోచనలు, భావాలను మనం ముందు తీసుకొని పోతాము. అణిచివేత వాడి తాతకు కూడా సాధ్యం కాదు, ఎవరికి కూడా సాధ్యం కాదు. వచ్చేది మన రాజ్యం అని చెప్పి చెప్తూ ధన్యవాదాలు.